తోటి రైతుల్లా మూస పద్ధతిలో సాధారణ వరి రకాలనే సాగు చేయాలనుకోలేదు. ఏదైనా కొత్తగా పండించాలని నిర్ణయించుకున్నాడు. వినియోగదారులు ఇష్టంగా తినేవి, మార్కెట్లో డిమాండ్ కలిగిన basmati వరిని ప్రయోగాత్మకంగా తన తాతల నుంచి సంక్రమించిన నేలపైన పండించాలనుకున్నాడు హన్మకొండ జిల్లాకు చెందిన యువ రైతు భిక్షపతి. ఈ నేపథ్యంలో పంజాబ్ రాష్ట్రంలో విరివిగా సాగులో ఉన్న pusa basmati vari సాగుకు శ్రీకారం చుట్టాడు. ఈ రకం ఇక్కడి వాతావరణానికి పండదని, సరైన మార్కెట్ లేదని చుట్టుప్రక్కల రైతులు, వ్యాపారులు చెప్పినా దృఢ సంకల్పంతో వెనకడుగు వేయకుండా సాగులో ముందుకు సాగాడు. నేడు ఆ తపనే రైతుకు సత్ఫలితాలను అందిస్తోంది. ఏపుగా పెరిగిన వరి పైరును చూస్తూ మురిసిపోతున్నాడు ఆ యువ రైతు. ప్రయోగాత్మకంగా pusa basmati సాగు చేస్తున్న భిక్షపతి అనుభవాలు మీకోసం.
ఈ యువ రైతు పేరు బోయిని భిక్షపతి యాదవ్. హన్మకొండ జిల్లా కాజీపేట మండలం సోమిడి గ్రామానికి చెందిన ఈ యువ రైతు గతంలో తోటి రైతుల్లాగే RNR, MTU 1010, BPT వంటి వరి వంగడాల్ని సాగు చేసేవాడు. అయితే దిగుబడులు తక్కువగా రావటం, ఆదాయం అంతగా లాభదాయకంగా లేకపోవడంతో కొత్త వంగడాల్ని పండించాలి అన్న నిర్ణయానికి వచ్చాడు. దీంతో పంజాబ్లో ఎక్కువ మంది రైతులు పండించే pusa basmati వరి వంగడాన్ని నగర శివారులో ఉన్న తన పొలంలో పండించడం మొదలుపెట్టాడు. ప్రస్తుతం చక్కటి ఫలితాల్ని పొందుతున్నాడు ఈ సాగుదారు. చల్లటి వాతావరణం, వర్షాధార పంటగా పేరుగాంచిన pusa basmati వంగడాన్ని నగర వాతావరణానికి అనుకూలమని నిరూపించి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు.
నేను ఉన్నత విద్యలో ఎంసీజే పూర్తి చేశాను. మా తాత మా తండ్రుల నుంచి వచ్చినటువంటి 8 ఎకరాల వ్యవసాయ భూమిలో ఒక 3 ఎకరాల వ్యవసాయ భూమిని, ఇంచుమించుగా 3 ఎకరాల వ్యవసాయ భూమిని ఈసారి basmati, pusa basmati రకం పంట వేద్దామని చెప్పేసి నిర్ణయించుకొని విత్తనాల కోసం వెతుకులాట ప్రారంభించాను. దాంట్లో భాగంగా ఈ వరి వేయడం అనేది జరిగింది. సో గతంలో వేసినటువంటి కంటిన్యూగా వేసే విత్తనాలైనటువంటి RNR, MTU 1010 లాంటి వంగడాలు ఈసారి సాగు చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయమని చెప్పడంతో ఏదైనా కొత్తగా ఆలోచన చేద్దాం, కొత్తగా సాగు చేద్దామనే ఆలోచనతో ఈ దిశగా పయనించడం అనేది జరిగింది. దీంట్లో భాగంగా చాలా దిక్కుల విత్తనాల కోసం వెతుకుతుండగా తొర్రూరు దగ్గరలో ఉన్నటువంటి దౌలత్పూర్ మరియు ఖమ్మం జిల్లా సత్తుపల్లి దగ్గరలో అక్కడ ఒక 45 కిలోలు, ఒక దిక్కు 25 కిలోల విత్తనాన్ని సేకరించడం జరిగింది. ఆ రైతుల దగ్గర నుంచి గతంలో వాళ్ళు పంజాబ్ నుంచి తీసుకొచ్చినటువంటి pusa basmati 1509 అనే రకాన్ని వాళ్ళ దగ్గర నుంచి 75 కిలోల విత్తనాన్ని తీసుకొచ్చి ఈ 3 ఎకరాలకు సరిపోనుగా ఇదివరకు గతంలో చేసినటువంటి RNR, MTU 1010 లాంటి విత్తనాల మాదిరిగానే విత్తనాన్ని మండగట్టి అలుకుడు చేసి చేయడం అనేది జరిగింది. అయితే దీంట్లో ఒకటి ఏంది అని అంటే ఇది పెడదామని నిర్ణయించుకున్నప్పుడు ఎవరు కూడా అందరూ ఈ పంట మన దగ్గర పండదు, ఇది మన వాతావరణానికి అనుకూలం కాదని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. అయినా కూడా సో ఏదైతే జరిగిందో ఒక ప్రయత్నం అయితే చేద్దాం అనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ముందుకెళ్ళి ఈ విత్తనాలను తీసుకొచ్చి ఇక్కడ తొర్రూరు దగ్గర నుంచి రాజేందర్ యాదవ్ అనే ఏఈ ద్వారా 25 కిలోలు మరియు అక్కడ సత్తుపల్లి దగ్గర నుంచి పరశురాములత అయిన వ్యక్తి ద్వారా 40 కిలోలు విత్తనాలు సేకరించి ఈ నారు పోయడం అనేది జరిగింది. సో నారు మడిని తయారు చేసుకున్నప్పుడు చేసే ముందు గొర్రెల పేడను ఒక 3 బస్తాల గొర్రెల పేడను చల్లి దీన్ని నారు మడిని తయారు చేసుకొని అందులో ఈ విత్తనం మండగట్టి రెగ్యులర్గా మనము RNR 1010 ఎట్లయితే మండగడతామో అదేవిధంగా మండగట్టి ఈ విత్తనాల్ని నారు పోయడం జరిగింది. నారు పోసినాక కొద్దిగా ఎర్ర బొరినట్టుగా నారుమడిలో ఎర్ర బొరుడు దానిలాగా ఎరుపు రోగం లెక్క కనిపిస్తే దానికి కొద్దిగా కార్బండిజం లాంటి పౌడర్లను స్ప్రే చేస్తే అది తగ్గిపోయింది. సో తర్వాత ఈ వరి ఇదివరకు గతంలో వేసినటువంటి వరికి సంబంధించినటువంటి విత్తనాలు రాలి ఉండడం వల్ల బెరుకులు వస్తాయనే ఆలోచనతోని ఈ పొలాన్ని దుక్కి చేసిన అనంతరం నీళ్లు వదిలి ఆ కలుపు మొలిచేలాగా చేసి దాన్ని 2 సార్లు కలియదున్ని ఆ పొలాన్ని రెడీ చేసుకోవడానికి జరిగింది. దీంట్లో ఈ 2.5 ఎకరాలు పాదొక్క 3 ఎకరాల భూమిలో సుమారుగా 8 ట్రాక్టర్ల గొర్రె ఎరువు పశువుల పేడను మంచిగా చల్లడం అనేది జరిగింది, పోయడం అనేది జరిగింది. తర్వాత అలా పొలాన్ని రెడీ చేసుకొని నాటు ఈ ఏపుగా పెరిగినటువంటి నారును ఇంచుమించుగా 3 నుంచి 4 సెంటీమీటర్లు పెరిగింది నారు. ఈ పెరిగిన నారును నెలలోపు అంటే ఇంచుమించుగా 20 నుంచి 30 రోజుల లోపు నారును తీసుకొని నాటు వేయడం అనేది జరిగింది. పిలక పిలక మధ్యలో ఇంచుమించుగా ఒక 8 నుంచి 10 సెంటీమీటర్ల దూరం ఉండేటట్టుగా ఒక 4 నుంచి 6 పిలకలు పెట్టి నాటు వేయించడం అనేది జరిగింది. ఇక ఈ పొలానికి దమ్ములో 25 కిలోలు, ఎకరానికి 25 కిలోలు 20-20 అనేటువంటి కాంప్లెక్స్ ఎరువు వేయడం అనేది జరిగింది. మరియు నాటు అనంతరము, నాటుకున్నాక నాటు అనంతరము 15 రోజులకు మళ్ళీ ఒకసారి 20-20 25 కిలోలు వేయడం అనేది జరిగింది. అలా ప్రతి నెల 2 దఫాలు 50 కిలోలు కాకుండా 25 25 కిలోలు 20-20 కాంప్లెక్స్ ఎరువు మరియు మధ్యలో ఒకసారి యూరియాను ఫోరేట్ గుళికలు 2 కిలోల ఫోరేట్ గుళికలు చల్లడం అనేది జరిగింది. ఇక చివరగా సన్నపుట్ట దశలో ఉన్నప్పుడు దీనికి ఉధృతంగా ఏది మొగి పురుగు అనేది రావడం అనేది జరుగుతుందని చెప్పేసి ఇదివరకు పండించినటువంటి రైతుల దగ్గర తెలుసుకొని మొగి పురుగు రాకుండా దీనికి ప్రొఫెనోఫాస్ మరియు కార్బండిజం అనే మందులను 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవడం అనేది జరిగింది. సో దానివల్ల ఊసతీరుడు అనేది కొద్దిగా ఉధృతి తగ్గింది, ఎక్కడన్నా ఒకటమే రావడం అనేది జరిగింది. సో ఇలా ఈ పంటను, ఈ basmati rice ఏదైతే ఉన్నదో దీన్ని మన దగ్గర సాగు చేసుకోవడం అనేది జరిగింది. వాతావరణం అనుకూలించదని, దిగుబడి రాదని గతంలో చేసిన రైతులు కానీ లేకపోతే అమ్మేవారు కానీ కొనేవారు కానీ అన్నప్పుడు ఏదైనా జరిగినా ఓకే అని చెప్పేసి దీన్ని ధైర్యంతో సాగు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఇది ఇంచుమించుగా సుమారు ఒక 80 సెంటీమీటర్ల ఎత్తు 80 సెంటీమీటర్ల ఎత్తు వరి పెరగడం అనేది జరిగింది. ఏనకు 80 నుంచి 100 గింజల వరకు ప్రతి ఏనకు గింజలు రావడం అనేది జరిగింది. సో ఇప్పటి వరకు అయితే మాత్రం పంట బాగానే ఉంది. సో దిగుబడి కూడా ఇంచుమించుగా ఎకరానికి 25 నుంచి 32 బస్తాలు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను. దీనికి ఇక్కడ మన దగ్గర మిల్లింగ్ అనేది లేదు లోకల్గా, కాబట్టి నకిరేకల్లో ఉన్నటువంటి కాకతీయ మోడర్న్ రైస్ మిల్ వారు మాత్రము దీన్ని మిల్లింగ్ చేస్తున్నారు. సో అక్కడికి తీసుకుపోయి మిల్లింగ్ చేసుకోవాలి, అదొకటి ఉంది. సో క్రాప్ మనకు ఏదైతే ఉన్నదో కటింగ్ చేసుకున్నప్పుడు కూడా హార్వెస్టర్లో మనము ఉనుక కానీ లేకపోతే పాత గడ్డి కానీ వేసి ఫస్ట్ పట్టించాలి. దానివల్ల ఏంటంటే గతంలో ఉన్నటువంటి మెరుగలు బెరుకులు గిట్లా అన్నీ పోవడం అనేది జరుగుతుంది, కల్తీ కాదు. సో అలా చేసుకొని మన రెగ్యులర్గా ఉన్నటువంటి హార్వెస్టర్ ద్వారానే దీన్ని కట్ చేసుకోవచ్చు, అదొకటి. ప్లస్ రెండోది మందులో గతంలో మనం వేసుకున్నటువంటి MTU 1010 లాంటి వాటికి ఎట్లయితే మనం వేసుకుంటామో అలానే చేసుకుంటే సరిపోతుంది. ఒకటి కలుపు రాకుండా దీనికి గడ్డి మందు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. కానీ దాన్ని మనం అది స్ప్రే కాకుండా ఇసుకలో కలిపి చల్లుకుంటే కొద్దిగా మెరుగ్గా ఫలితాలు వస్తాయి, గడ్డి అనేది పడదు. అలా చేసుకొని కొన్ని కొన్ని మెలకు జాగ్రత్తలు తీసుకుంటే దీంట్లో సక్సెస్ సాధించవచ్చు అనేది నిరూపణ జరిగింది. సో ఇది ఇప్పుడు కోతకు దగ్గరలో ఉంది. ఇంచుమించుగా ఇంకొక 20-25 రోజులలో కటింగ్ చేయడం అనేది జరుగుతుంది.
భిక్షపతి తనకున్న 3 ఎకరాల్లో పూస బాస్మతిని సాగు చేస్తున్నాడు. ఈ విత్తనాల్ని ఇతర ప్రాంతాల్లో సాగు చేస్తున్న రైతుల నుంచి సేకరించి తన వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్నాడు. 3 ఎకరాలకు గాను 75 కిలోల విత్తనాన్ని సేకరించాడు ఈ రైతు. ప్రస్తుతం పైరు కూడా ఎంతో ఆశాజనకంగా కనిపిస్తుండటంతో రైతు ఆనందానికి అవధులు లేకుండా పోయింది. పంజాబ్, హర్యానాలో పండే రకాలు ఇక్కడ పండవని రైతుల్లో ఓ అపోహ ఉందని, దాన్ని తీసివేయాలనే ప్రయోగాత్మక సాగుకు శ్రీకారం చుట్టానని భిక్షపతి తెలిపాడు. ఏ ప్రాంతంలో అయినా సాగులో మెళకువల్ని పాటిస్తే ఖచ్చితంగా పంట పండి తీరుతుందని నిరూపిస్తున్నాడు ఈ యువ రైతు.
పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల్లో మాత్రమే ఈ pusa basmati పండుతుంది అనే ఒక అపోహ ఉండేది. మన వాతావరణము, మన దగ్గర మార్కెటింగు, మన దగ్గర దానికి సాగు మెలకువలు మనకు తెలియదనే అపోహతోని మనం అసలు దీన్ని ఇన్ని రోజుల బట్టి మనం దీని వైపుగా చూడలేదు. ఎక్కడైనా కూడా రైతులు వేసినా కూడా 10 గుంటలు 5 గుంటలలో శాంపిల్గా వేయడం, మిల్లింగ్ లేక ఇబ్బంది పడడం, లేకపోతే మార్కెటింగ్ లేక ఇబ్బంది పడడం, దానికి వచ్చే చీడపీడలకు సరైన ఏది మన మందులు కొట్టలేక కానీ చల్లలేక కానీ ఇబ్బంది పడి అబ్బో ఇది మనం సాగు చేయలేమని భయపడడం అనేది ఊరుకోవడం కాదు. ఎందుకనంటే ఇది ఖచ్చితంగా మన నేలలో పండుతుంది, దీంట్లో ఎలాంటి అపోహలు లేవు. ఎందుకనంటే నా ఫీల్డ్ ఇక్కడ మన వరంగల్ హనంకొండ కాజీపేట దగ్గరలో ఉన్నటువంటి నా ఫీల్డ్, ఇంచుమించుగా సిటీకి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి నా ఫీల్డ్లో ఇది ఖచ్చితంగా హీలింగ్ 80 నుంచి 100, ఒక ఏనకు 80 నుంచి 100 గింజలు ఏన వచ్చేసి మనం సక్సెస్ఫుల్గా దీన్ని విజయం అనేది సాధించడం అనేది జరిగింది. అలాంటి అపోహలన్నీ వదిలేసి ఖచ్చితంగా కొద్దిగా అవగాహన ఉన్నటువంటి రైతులు ఎవరైనా కూడా, ఏది పంట సాగు మీద అవగాహన ఉన్నటువంటి రైతులు ఎవరైనా కూడా దీన్ని ఖచ్చితంగా పండించవచ్చు. ఈ పంట మన దగ్గర వేస్తే ఎక్కువ ఏమవుతుంది అనేసి అంటే కూలీల కొరత, ఇంకోటి వాటర్ ప్రాబ్లం అనేది ఉంటుంది. సో దీనికి రెగ్యులర్గా వాటరు మాత్రము దగ్గర దగ్గర తడులు ఇవ్వాలి. సో మిగతా వాటిగా కాకుండా కొద్దిగా దీనికి వాటర్ ఎక్కువ అవసరం ఉంటుంది. అలా వాటర్ కనుక పెట్టుకున్నారంటే ఇది మంచిగా ఏపుగా పెరుగుతుంది, గింజ కూడా పొడుగ్గా దృఢంగా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు తెలియడం అనేది జరుగుతున్నది. దీంట్లో ఇంకా చెప్పుకోదలసిన విషయం ఏంటంటే ఈ pusa basmati 1509 అనేది సువాసన కలిగి ఉంటుంది, గింజ పొడుగుంటుంది. ఇది దీనివల్ల ఏంటంటే మనము ఈ గింజలను మిల్లింగ్ చేసినప్పుడు పోటు తక్కువ పెట్టి పట్టడం వల్ల బియ్యం కూడా క్వాలిటీగా వస్తాయి, నూక శాతం అనేది కూడా తగ్గిపోతుంది. ఇలా మనం మిల్లింగ్ చేసుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకొని మిల్లింగ్ చేసుకొని సాగు మెలకువలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించి సాగు చేసుకున్నట్టయితే దీంట్లో మంచి లాభాలు గడించవచ్చు. ఇప్పుడు మార్కెట్లో విత్తనం వడ్ల రూపంలో నేను కొనుగోలు చేసినప్పుడు దీన్ని 180 రూపాయల కిలో చొప్పున తీసుకురావడం అనేది జరిగింది విత్తనాలు. సో ఇప్పుడు మళ్ళీ కూడా మనము మిగతా రైతులకు అవగాహన ఉండి చేసుకుందాం అనేటువంటి రైతులకు నా దగ్గర మళ్ళీ విత్తనం వడ్లు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. తీసుకుపోయి వాళ్ళు పెట్టుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి సాగు మెలకువలు కూడా నేను తెలియజేస్తాను. సో రెండోది ఏంటంటే ఈ వడ్లు మన దగ్గర సో ఇమీడియట్లీ పట్టేయకుండా మనం కనుక మిల్లింగ్ చేసి కనుక బియ్యం అమ్ముదామనే ఆలోచన కనుక మార్కెటింగ్ చేసుకుందామనే ఆలోచన ఉంటే ఇప్పుడు వర్షాకాలం అది యాసింగి పెట్టినటువంటి ఈ పంటను ఒక 3 నెలలు వర్షాకాలం వెళ్ళేంత వరకు దీన్ని బస్తాలలో స్టాక్ చేసుకొని అంటే మాగబెట్టి తర్వాత దీన్ని మిల్లింగ్ చేసుకోవడం వల్ల దాంట్లో గింజలో ఆయిల్ శాతం అనేది పెరిగి మనకు బియ్యం అనేది సాఫ్ట్గా రావడం అనేది జరుగుతుంది. దాన్ని మనం వంట చేసినప్పుడు కూడా పుల్లలు పుల్లలుగా అంటే పూస పూసగా మనకు అనేది బియ్యం అనేది రావడం అనేది జరుగుతుంది, అన్నం రావడం అనేది జరుగుతుంది. దాంట్లో సువాసన ఉంటుంది, మంచిగా పొడుగ్గా వస్తుంది అన్నం కూడా. కాబట్టి ఈ మెలకువలతో దీన్ని సాగు చేసుకొని ముందుకు పోతే సక్సెస్ సాధించవచ్చు. ఇప్పుడున్న పరిస్థితులలో మార్కెట్లో మల్టీనేషనల్ షాపింగ్ మాల్లలో ఇంచుమించుగా లూజులో మనకు 95 రూపాయల కేజీ చొప్పున ఇవి దొరుకుతున్నాయి బియ్యము. అదే మల్టీనేషనల్ కంపెనీ బ్రాండెడ్ కంపెనీలలో మాత్రము 120 నుంచి 170 రూపాయలకు కేజీ చొప్పున ఉన్నాయి. సో ఈ రెండు వేరియేషన్స్ని మనము గమనించి మనము ఒక తక్కువలో తక్కువ 80 నుంచి 90 మధ్యలో డైరెక్ట్ రైస్ మన ఫంక్షన్ హాల్స్, బిర్యానీ సెంటర్లతోని మనము టైఅప్ అయ్యి వాళ్ళకి కనుక మనం సేల్ చేసుకుంటే ఇంచుమించుగా ఎకరానికి ఎంత లేదన్నా కూడా సుమారుగా 60 నుంచి 70 వేల రూపాయలని మనం ఆదాయాన్ని సంపాదించవచ్చు. అది ఖర్చులు పోను, అన్ని ఖర్చులు పోను, మినిమం మనకు ఒక 40,000 రూపాయలు లాభం అనేది మిగులుతుంది అని చెప్పేసి ఆశిస్తున్నాను.
పంజాబ్ వెరైటీ pusa basmati బియ్యానికి మార్కెట్లో మంచి ఆదరణ ఉందని రైతు చెప్తున్నాడు. వరంగల్లోని ఎర్ర, నల్లరేగడి పొలాల్లో పండే సన్న రకమైన RNR, BPT 1010 రకాలకు క్వింటాల్కు 3200 రూపాయల ఆదాయం వస్తుండగా pusa basmati రైస్తో రెండింతల ఆదాయం సమకూరుతుందని రైతు చెప్తున్నాడు. భిక్షపతి పండించే pusa basmati బియ్యం పొడవుగా, పూస పూసగా ఉంటూ ఎంతో రుచిగా ఉండటంతో పాటు సువాసనలు వెదజల్లుతుంది. మిగతా వరి రకాల సాగు మాదిరిగానే పూస బాస్మతిని పండించొచ్చని, లాభదాయకమైన ఆదాయాన్ని పొందొచ్చని ఈ రైతు చెప్తున్నాడు.
RNR 1010 రకము మరియు BPT రకాలు ఇవి రెగ్యులర్గా మనం సాగు చేసుకోవడం అనేది జరుగుతుంది. సో అయితే ఈ క్రమంలో ఇలా సాగు చేసుకున్నటువంటి క్రమంలో కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వం వడ్లు కొనమని డిక్లేర్ చేయడంతో ప్రత్యామ్నాయంగా ఆలోచన చేస్తూ ఈ basmati పండించాలనే ఆలోచనతో దీన్ని ముందుకు రావడం అనేది జరిగింది. ఈ పంట సాగు చేయడానికి నేను ముందుకు రావడం అనేది జరిగింది. దీంట్లో భాగంగా వివిధ ప్రాంతాల నుంచి రెండు ప్రాంతాల నుంచి విత్తనాలను సేకరించి దీన్ని ఇక్కడ పంట వేయడం అనేది జరిగింది. సో RNR అయితే ఏదైతే ఉన్నదో దానికి ఎరుపు రోగం వచ్చి అగ్గి తెగులు వచ్చేసి పంట రాకపోయేది యాసింగిలో. అదే 1010 అయితే దొడ్డు రకం కాబట్టి మార్కెటింగ్ లేక ప్రభుత్వం కొననన్నది కాబట్టి మార్కెటింగ్ ఉండదన్న ఇబ్బందితో ప్రత్యామ్నాయంగా ఈ basmati వేద్దాము, ఒక పైలట్ ప్రాజెక్టుగా basmati చేద్దామన్న ఆలోచనతోని basmati వేయడం అనేది జరిగింది. సో మనకు విజయమసుర అది విజయమసుర BPT పంట కనుక వేసుకుంటే యాసింగిలో పంట అనేది రాదు, ఆ రోగాలు చీడపీడలు అనేవి రావడం అనేది ఎక్కువ ఉంటుంది. ప్లస్ దానికి గింజ కూడా విరిగిపోయి నూక శాతం ఎక్కువ వస్తుంది. దాన్ని మనం మిల్లింగ్ చేసిన ఇబ్బంది కాబట్టి అలా నష్టాలు ఎక్కువ వచ్చేది, లాభాలు అసలు రాకపోయేది. అదే MTU 1010 అయితే దొడ్డు రకం కాబట్టి సో దాన్ని ప్రభుత్వం కనీసం మద్దతు ధర కొంటేనే కొద్దిగా రైతుకు వెసులుబాటు జరిగేది, లాభాలు దొరికేది. అదే ఇప్పుడు ప్రభుత్వం కొననని నిర్ణయించింది కాబట్టి ప్రైవేటు మిల్లర్లలో అసలు మార్కెటింగ్ ఉంటుందా ఉండదా అనే భయంతో, ఎక్కడ నష్టపోతామనే భయంతో దాన్ని వేయకుండా ఉండడం అనేది జరిగింది. దాంట్లో భాగంగా సో భూమిని పడావు పెట్టకుండా ఈ basmati rice, Pusa basmati rice 1509 వేద్దామనే ఆలోచనతో దీన్ని సాగు చేయడం అనేది జరిగింది. వాటికి వీటికి లాభాలను కనుక చూసుకున్నట్టయితే రెగ్యులర్ రకాలకు బాస్మతికి లాభాలను నష్టాలను చూసుకున్నట్టయితే వాటికన్నా ఇవి ఎందుకనంటే మనకు 1010 అయితే ప్రభుత్వం మద్దతు ధరకే అమ్ముకోవాల్సి ఉన్నది యాసంగిలో. అదే విజయమసూర బీపీటీ అయితే మనకు అసలు సేలింగ్ అనేది ఉండదు, మిల్లర్లు కొంటేనే కొనాలి తప్ప ఇంకా వేరే ఇమీడియట్లీ పట్టి మరపట్టించి అమ్మడం అనేది కుదరదు. ఎందుకంటే నూక శాతం ఎక్కువ ఉంటుంది, దానికి రోగాలు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి అవి ఆ వడ్లయితే మనకు బీపీటీ అయితే మినిమం బియ్యము 3200 క్వింటాల్ చొప్పున మార్కెట్లో అమ్మడం అనేది జరుగుతుంది క్వింటానికి. అదే 1010 అయితే ఇంచుమించుగా 2700 2600 రూపాయలకు దొడ్డు రకం అమ్మడం అనేది జరుగుతుంది. అదే ఈ basmati rice అయితే మనకు ఇంచుమించుగా క్వింటానికి 7500 నుంచి 9000 రూపాయలకు లోకల్ మార్కెట్లో అమ్ముకోనికి అవకాశం ఉన్నది. అంటే సుమారుగా దానికి దీనికి 3 రెట్లు మనము బీపీటీ కనుక 3200 క్వింటాన్ కనుక అమ్మగలిగిందంటే ఈరోజు 9000కు basmati అమ్ముతున్నామని అంటే ఇంచుమించుగా 2 రెట్లు దీనికన్నా ఎక్కువ లాభాలు మనం గడించవచ్చు అని చెప్పేసి దీనిలో తెలియడం అనేది జరుగుతుంది. కాబట్టి basmati కనుక మనం కొద్దిగా ప్రణాళికతోని basmati ని కనుక మనము పంట వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మన ప్రాంతంలో మనం దాన్ని విజయవంతంగా సాగు చేయొచ్చు, లాభాలు పొందొచ్చు అని చెప్పేసి నా క్షేత్ర పరిశీలనలో నాకు అర్థమైంది. సో దీన్ని నేను మిగతా రైతులకు వివరించి ఇంకా కొందరిని మోటివేట్ చేసి వాళ్ళను కూడా ఈ దిశగా మళ్లించాలని చెప్పేసి, ఈ పంట సాగు వైపు మళ్లించాలని చెప్పేసి నేను కృషి చేయడం అనేది జరుగుతున్నది. చదువుకున్న వ్యక్తిగా మామూలుగా రెగ్యులర్ వంగడాలను కాకుండా కొద్దిగా వెరైటీ వంగడాలను మనం పండించి భిన్నంగా అంటే మూసా పద్ధతికి కొద్దిగా భిన్నంగా పోవాలనే ఆలోచనతోని దీనికి ముందుకు రావడం అనేది జరిగింది.
చల్లటి వాతావరణంలోనే basmati పండుతుంది అన్నది వాస్తవం కాదని, హన్మకొండ జిల్లా వాతావరణంలోనూ basmati పండించొచ్చని భిక్షపతి నిరూపించాడు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.